ఒక్క నిమిషం. ఇందులో వ్యాక్సిన్ అందులో యాసిడ్ ఉంటుంది.
పెద్ద వాటర్ బాటిల్ దాంట్లో పెట్టుకుంటాం.
పొగ వేసుకోవడం వలన ఆ, దోమలను నివారించవచ్చు. లేదా పశువుల పాకలలో దోమల నివారణ కొరకు నెట్స్ వాడడం వల్ల కూడా, మస్కిటో నెట్స్ వాడడం వల్ల కూడా, సాయంత్రం పూట కిందికి దించుకొని ఆ, వేయడం వల్ల కూడా మనం దోమలను నివారించుకోవచ్చు. మరియు
ఇప్పుడు ఎక్కువ శాతం ఇప్పుడు రెయిన్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు పశువులకు కానీ గొర్రెలకు కానీ వచ్చే వ్యాధులు ఏవి ఉంటాయి?
ముఖ్యంగా మనం పశువులలో చూసుకుంటే గాలికుంటు వ్యాధి కావచ్చు, లేక గొంతువాపు వ్యాధి కావచ్చు, ఆ, ఈ మరియు రక్తపరాన్న జీవులకు సంబంధించినటువంటి వ్యాధులు కావచ్చు, ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం గాలికుంటు వ్యాధికైనా కానీ, గొంతు వాపు లేదా గుండె వాపు గురించి కానీ, లేకుంటే జబ్బవాపు గురించి నివారణకు టీకాలు వేసుకోవడం వలన వాటిని నివారించవచ్చు. ఈ రక్తపరాన్న జీవులను వాటికి సం వాటిని నివారి వ్యాధులను నివారించడానికి మనం వాటి యొక్క వాహకాలైనటువంటి ఈగలు మరియు దోమలను నివారించడం వల్ల తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనం గొర్రె జీవాల జీవాలలో చూసుకున్నట్టయితే, గొర్రెలలో చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఫుట్ రాట్ వ్యాధి రావడం జరుగుతుంది. ఫుట్ రాట్ వ్యాధి రావ అనేది ఈ సమయంలో వర్షాకాలంలో ఉన్నటువంటి చిత్తడి నేలల్లో గొర్రెలు తిరగడం వలన వాటికి ఈ ఫుట్ రాట్ వ్యాధి, డెక్కవాపు వ్యాధి రావడం జరుగుతుంది. దీని నివారణ కొరకు రైతులు సాయంత్రం పూట మన బయట మే మేతకు వెళ్ళి తిరిగి వచ్చే క్రమంలో మన దొడ్డిలో తోలే సమయంలో మనం ఏం చేయాలంటే ఫుట్ బాత్ అనేది ఒకటి అరేంజ్ చేసుకోవాలి. ఈ ఫుట్ బాత్ అంటే మన షెడ్లోకి గొర్రెలు వచ్చే ఎంట్రన్స్ దగ్గర నీటిని ఉంచి ఆ నీటిలో ఫార్మాలిన్ ద్రావణం పోయడం వలన ఈ ఫార్మాలిన్ ఫుట్ బాత్ చేసుకున్నట్టయితే ఆ గొర్రెలలో ఈ ఫుట్ రాట్ వ్యాధిని మనం చాలా వరకు నివారించవచ్చు. మరియు ఒకవేళ సోకిన తర్వాత అయితే యాంటీబయాటిక్స్ వాడడం వలన మనం ఉపశమనం కలిగించవచ్చు.
ముఖ్యంగా ఇప్పుడు ఈ పశువుల విషయంలో, గేదెల విషయంలో రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి వర్షాకాలంలో?
ఈ వర్షాకాలంలో ముఖ్యంగా మనము మేతకు తీసుకెళ్ళినప్పుడు బయట వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా ఏమైనా ఉరుములు మెరుపులు ఉన్నప్పుడు వాటిని తొందరగా షెడ్డుకు తీసుకొని రావడం వలన మనం పిడుగుపాట్ల నుండి రక్షించుకోవచ్చు. మరియు ఈ సమయంలో బయట నీరు అంటే అనగా మన దగ్గర చెరువులలో కానీ, కుంటలలో కానీ, లేదా కెనాల్స్లో ఉన్నటువంటి నీరుని తాగిపించకుండా శుభ్రమైన నీరు మన ఇంటి దగ్గర ఇవ్వడం వలన పరాన్నజీవులను మనం అరికట్టవచ్చు.
ఇప్పుడు గేదెలు ఉంటాయి కదా, గేదెలు పాలు ఎక్కువ రావాలంటే రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి వర్షాకాలంలో?
ముఖ్యంగా ఈ పచ్చిమేత సంబంధించినటువంటి వెరైటీస్ సూపర్ నేపియర్ కావచ్చు, లేకుంటే ఈ జొన్న రకాలు కావచ్చు, వీటిని సాగు చేసుకొని వీటిని మన పశువులకు మే దానాగా పశువులకు ఇచ్చినట్లయితే వీటితో పాటుగా దానా కూడా ఇవ్వాలి సరైన మోతాదులో, మనం పాల ఉత్పత్తిని పెంచుకోవచ్చు.
ఇప్పుడు రైతులకు అందుబాటులో ఉండేటువంటి సబ్సిడీలో ఏమన్నా విత్తనాలు, గడ్డికి సంబంధించిన ఏమన్నా
ప్రజెంట్
గడ్డి సంబంధించిన జాతులు ఏవి రైతులకు పంట వేసుకోవడానికి, పాలు పెరగడానికి కోన్ గడ్డి కోన్ గడ్డి
ముఖ్యంగా ముఖ్యంగా మన దగ్గర ఇంకా రైతులు ఈ సూపర్ నేపియర్ పశుగ్రాసానికి అందరూ ఇంకా అలవాటు పడలేదు. దయచేసి పశు పోషకులందరూ కూడా వారి యొక్క పాత పశుగ్రాస వెరైటీలను ఈ సూపర్ నేపియర్తో మార్చుకోవడం వలన అధిక మాంసకృతులు ఉన్నటువంటి ఈ పశుగ్రాసము మనం పశువులకు ఇచ్చినట్టయితే వాటిలో పాల ఉత్పత్తిని పెంపొందించుకోవచ్చు.
ఇంకా ఈ గొర్రెల విషయంలో గొర్రె కాపరి తీసుకోవాల్సిన జాగ్రత్త.
గొర్రెలలో కూడా సాయంత్రం పూట ఈ బాహ్య పరాన్నజీవులు దోమలు కావచ్చు, ఇంకా ఈగలతో కావచ్చు, వాటికి కూడా ఈ నీలి నాలుక వ్యాధి అనేటువంటి ఈ వైరస్ ముఖ్యంగా ఈ ఈ వర్షాకాలంలో వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి సాయంత్రం పూట వేపాకు పొగ వేసుకోవడం వలన మరియు రైతులు తొందరగా తీసుకొని రావడం వలన, అంటే మేతకు తీసుకెళ్ళినటువంటి గొర్రెలను ముందుగా అంటే సాయంత్రము చీకటి కాకముందే తీసుకొని రావడం వలన మనం ఆ సాయంత్రం పూట ఉన్నటువంటి ఆ పరాన్న జీవులను కూడా మనం గొర్రెల పైకి అటాక్ చేయకుండా చూసుకోవచ్చు.
అదే ఒకటి షెడ్యూళ్ళలో షెడ్యూల్ వేస్తారు కదా వాళ్ళు, ఆ షెడ్యూళ్ళలో తీసుకోవాల్సిన జాగ్రత్త.
షెడ్లలో ప్రతి రోజు కూడా వాటి యొక్క మలమూత్రాలను క్లీన్ చేయడం వల్ల మరియు లైమ్ పౌడరు, కొద్దిగా బ్లీచింగ్ పౌడర్ కూడా నాలుగైదు రోజులకు కావచ్చు, వారం రోజులకు ఒకసారి కావచ్చు, మన షెడ్డులో చల్ చల్లుకోవడం వలన మనం యొక్క మనం ముఖ్యంగా ఈ కొన్ని బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, వ్యాధికారకమైన జీవులను నివారించడం జరుగుతుంది.
కొన్ని కోళ్ళ ఫారాలలో కూడా ఉంటాయి కదా, కోళ్ళకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి కదా.
ఈ కోళ్ళలో ముఖ్యంగా వెంటిలేషన్ చూసుకోవాలండి. ఇప్పుడు లోపల తేమ అనేది ఎక్కువ పెరుగుతుంది. తేమ పెరిగినప్పుడు పలు రకాల శ్వాస సంబంధ వ్యాధులు కావచ్చు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి వెంటిలేషన్ అనేది మంచిగా ఉంచుకోవడము మరియు వాటికి కింద లిట్టరు ఎప్పటికీ పొడిగా ఉంచుకోవడం వలన మనం కోళ్ళలో చాలా వరకు వ్యాధులను నివారించవచ్చు.
ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కదా, వర్షాకాలంలో ఆ, క్యాంపుల ద్వారా ఏమన్నా రైతులకి మీరు సూచనలు ఏమైనా ఇచ్చే అవకాశం
ఉన్నాయండి, తప్పకుండా. ఇప్పుడు మనకు లంపీ స్కిన్ సంబంధించినటువంటి క్యాంప్స్ చేయడం జరుగుతుంది.
ఇంకా మీరు రైతులకి ఇచ్చే సూచనలు?
ఇంకా దయచేసి రైతులందరూ కూడా ఈ పశుగ్రాసాలను మనం పెంచుకోవడం వల్ల ఇప్పుడు ఈ వర్షాకాలంలో స్టార్ట్ చేసి ఈ బహువార్షిక పశుగ్రాసాలను పెంచుకోవడం వల్ల మనకు భవిష్యత్తులో ఎండాకాలంలో, వేసవి కాలంలో వచ్చేటువంటి పశుగ్రాస కొరతను అరికట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి నుంచెల్లే ప్రణాళిక, సరైన ప్రణాళిక వేసుకోవాల్సిందిగా మనవి. నా పేరు డాక్టర్ భగవాన్ రెడ్డి. జనగాం జిల్లా లింగాల ఘనపురం మండలం నవాబ్పేట పశువైద్య కేంద్రంలో పశువైద్యునిగా పనిచేస్తున్నాను. ఇక్కడ నేను గత ఆరు సంవత్సరాలుగా పనిచేయడం జరుగుతుంది. ఈ వర్షాకాలంలో పశువు పోషకులు మరియు గొర్రెల కాపరులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పడం జరుగుతుంది. ఈ వర్షాకాలంలో ముఖ్యంగా మనకు ఈగలు, దోమలు బెడద ఎక్కువగా ఉంటుంది. వాటి నుంచి సంక్రమించేటువంటి వ్యాధులు కూడా ఈ పశువులలో రక్తపరాన్న జీవులు లైక్ బెబిసియా, సర్రా ఉంటవి. సో మన పశుపోషకులు పశువుల యొక్క షెడ్లలో ఉన్నటువంటి ఈ ఈగలు కావచ్చు, దోమలను అరికట్టడానికి నివారణలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇందులో భాగంగా ఎక్కువ సాయంత్రం పూట ఈ దోమల యొక్క బెడద ఉంటుంది కాబట్టి వేప పొగ, వేపాకు పొగ యొక్క చేయడం వలన మనం.